షాప్లో దొరికే బియ్యము ఇవి. ఇవి రేషన్ షాప్లో దొరికే బియ్యము. జనాలకు ఫ్రీగా ఇస్తున్నారు ఇవి, రేషన్ కార్డు, వైట్ కార్డు వాళ్ళకి. ఇవి నార్మల్గా మార్కెట్లో కొన్న బియ్యము, జనరల్ సన్న బియ్యం అంటారు, 40-50 రూపాయలకు కిలో. ఇవి 40 టు 50 రూపీస్ ఉంటుంది. ఇవి రేషన్ షాప్ ఇవి. సో ఇప్పుడు ఈ రెండు బియ్యము ఏ విధంగా వండితే ఏ విధంగా ఉంటుందో అది చూస్తారు మీరు. చూశాక దాని టేస్ట్ అది కూడా చెప్తాము. నేను ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రస్తుతము రేషన్ షాప్ లోపల బియ్యం క్వాలిటీ అది కూడా జనాలకు తెలిసిపోతుంది. ఎట్లా ఉంది, బాగుందా బాగాలేదా అని చెప్పడానికి నేను ప్రత్యేకంగా టేస్ట్ చేసి, ఇది కుక్ చేసి టేస్ట్ చేసి చెప్తాను. ఓకే. రేషన్ బియ్యము ప్లస్ మార్కెట్లో అవైలబుల్గా ఇది 40-50 రూపీస్ది మార్కెట్లో అవైలబుల్ బియ్యము. ఇది ఫ్రీగా ఇచ్చే రేషన్ బియ్యము. ఓకే, తెలంగాణలో ఫ్రీగా ఇచ్చే రేషన్ బియ్యం. ఇప్పుడు దీన్ని టేస్ట్ కూడా చూసి దాని క్వాలిటీ గురించి మాట్లాడదాం. రేషన్ బియ్యం ఇది కొంచెం ముద్దగా అయింది. ఇది మామూలుగా సోనా మసూరి 40-50 రూపాయలది. ఇప్పుడు దీని టేస్ట్ కొంచెం చూద్దాం. టేస్ట్లో కొంత తేడా ఉంది. అది కాస్త హైలీ పాలిష్ చేసినట్టుంది, ఇది ఉంది. బట్ ఫ్రీగా ప్రభుత్వం ఇచ్చే ఈ రైసు ఒక 10-20 సంవత్సరాల క్రితం కంటే చాలా బెటరు. ముఖ్యంగా ఒకప్పుడు ఈ పేద ప్రజలకు ఫ్రీ రేషన్ అని చెప్పి ఇచ్చే బియ్యం లోపల సగానికి సగం నూకలు, అంటే బ్రోకెన్ రైస్ ఉండేది. దాంతోపాటు చెత్త చెదారం, పురుగులు కూడా ఉండేది. ఇప్పుడు అది లేదు. సో ఇంప్రూవ్మెంట్ అయిపోయింది. So this is a positive development in the state government for distribution of the